హాయ్ హలో నమస్తే friends, welcome to BMR properties. ఈరోజు మీ ముందుకి 3 కార్లకు సరిపోయేంత పెద్ద పార్కింగ్ ఏరియా ఉన్న 2 BHK 200 squares independent house అమ్మకానికి ఉంది. అంటే 200 గజాల ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు అయితే మంచి ఏరియాలో ఉంది, మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఈ హౌస్ ఎలివేషన్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, పెయింటింగ్ కూడా మంచిగా వేశారు, లైటింగ్ అయితే చాలా బాగుంది. ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది, అంటే 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఈ హౌస్ అయితే మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల అయితే చాలా హౌసెస్ ఉన్నాయి చూడండి, నైబర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ హౌస్ అయితే మంచి కాలనీలో ఉంది, మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్కి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, కృష్ణ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఈ హౌస్లో పార్కింగ్ ఏరియా అయితే చాలా పెద్దగా వచ్చింది. 3-4 కార్లు అయితే ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. కింద ఫ్లోరింగ్ వచ్చేసి క్వాలిటీ అయిన గ్రెనైట్తో ఫ్లోరింగ్ వేశారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చింది, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. చూడండి, హౌస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ ఏరియా వచ్చింది, 3-4 ఫీట్ల దాకా ఉంది. ఎవరైతే పెద్ద పార్కింగ్ ఏరియా ఇల్లు కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇల్లు అయితే బాగా సెట్ అవుతుంది. చూడండి, గ్రానైట్ కూడా క్వాలిటీ వాడారు. ఇక్కడ మనకి సంపు ఉంది, బోరు సంపు, ఇక్కడ వాషింగ్ ఏరియా, మొత్తం ఇల్లు మొత్తం స్పేషియస్గా వచ్చింది. చూడండి, ఇక్కడ కూడా మనకి ఒక డోర్ వచ్చింది. ఇది కూడా టేక్ డోరే, మెయిన్ డోర్ కూడా టేక్ డోరే. ఇది క్రాస్ బీట్ అయినా కానీ మనకి ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మెట్లు కూడా గ్రానైట్తో డిజైన్ చేశారు. ఇక్కడ కూడా ఒక వాషింగ్ ఏరియా వచ్చింది. మెట్ల కింద బాత్రూమ్ వచ్చింది. చూడండి, స్పేషియస్ ఉంది. పూల మొక్కలు పెట్టుకోవచ్చు మనం, కార్లు, బైకులు, చాలా బాగుంది ఇల్లు అయితే. ఈ హౌస్ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్, క్వాలిటీ అయిన టేక్తో డిజైన్ చేశారు, ఇండియన్ టేక్. మనకి కడపకు కూడా ముగ్గులు వేశారు. ఈ హౌస్లో హాల్లో స్పేస్ అయితే బాగానే వచ్చింది. చూడండి, పెద్దగానే ఉంది హాల్ అయితే. కింద ఫ్లోరింగ్ వచ్చేసి క్వాలిటీ అయిన టైల్స్తో ఫ్లోరింగ్ వేశారు.
పైన ఫాల్ సీలింగ్ వచ్చింది, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. లైట్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇది కూడా టేక్ డోర్ అని చెప్పాను కదా. మనకి విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారు, క్వాలిటీనే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఒకసారి హాల్లో స్పేస్ అయితే బాగానే ఉంది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తే మీరు అక్కడ సోఫాస్ అయితే సెట్ చేసుకోవచ్చు. ప్లానింగ్ అయితే బాగానే ఉంది. అక్కడ మనకి ఒక కామన్ బాత్రూమ్కి డోర్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. కామన్ బాత్రూమ్ టైల్స్తోనైతే చాలా బాగా డిజైన్ చేశారు. పెయింటింగ్ అయితే చాలా బాగుంది. అంత ఓవర్ కలర్స్తో కాకుండా మామూలు మామూలు కలర్స్తోనే బాగా చేశారు, వైట్ కలర్తోనే. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా స్పేస్ అయితే బాగానే వచ్చింది. ఇంత పెద్ద మంచమైనా సెట్ చేసుకోవచ్చు. కింద ఫ్లోరింగ్ వచ్చేసి క్వాలిటీ అయిన టైల్స్తో ఫ్లోరింగ్ వేశారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చింది, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. యూపీవీసీ విండోస్, సెల్ఫ్ కూడా ఇచ్చారు చూడండి. సజ్జ కూడా వచ్చింది. ఇది master bedroom bathroom, western style of bathroom వచ్చింది. డోర్స్ కూడా క్వాలిటీ ఇచ్చారు. ఇక్కడ మనకి దేవుని గది వచ్చింది. దేవుని గదిలో కూడా స్పేస్ అయితే బాగానే వచ్చింది చూడండి. టైల్స్తో చాలా బాగా డిజైన్ చేశారు. కిచెన్లో కూడా స్పేస్ అయితే బాగానే ఉంది. సెల్ఫ్ కూడా ఇచ్చారు, సజ్జ కూడా వచ్చింది. వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. గ్రానైట్తో చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ మనకి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా స్పేస్ అయితే బాగానే వచ్చింది చూడండి. ఈజీగా ఒక మంచం అయితే సెట్ చేసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ వచ్చింది, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. అక్కడ మనకి లో రూఫ్ వచ్చింది, స్పేషియస్గానే ఉంది. సెల్ఫ్లు అయితే చాలా వచ్చాయి చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్, స్విచ్ బోర్డ్స్ వచ్చేసి యాంకర్, పానాసోనిక్.
ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం చూసినారు కదా. ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి 43 × 40 సైజ్ డైమెన్షన్స్, అంటే 43 × 40 సైజ్ డైమెన్షన్స్. ఎల్ఆర్ఎస్ ఉంది, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది. G+1 పర్మిషన్తోనే ఇల్లు అయితే కట్టినారు. ఈ హౌస్ లోన్ విషయానికి వస్తే 80% దాకా బ్యాంక్ లోన్ వస్తుంది, అంటే 80% దాకా బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే 1 crore 5 lakhs negotiable, అంటే 1 కోటి 5 లక్షలకి తగ్గిస్తారంట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే హయత్ నగర్లో ఉంది. హయత్ నగర్ హైవేకి అయితే దగ్గరలో ఉంటుంది. విజయవాడ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. హయత్ నగర్ మునగనూరులో ఉంటుంది.
ఈ ఇల్లు ఫేసింగ్ విషయానికి వస్తే వెస్ట్ ఫేసింగ్లో ఉంది. 100% వాస్తునే కట్టినారు. ఫ్రెండ్స్, మీకు ఈ ఇల్లు నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties.